Patriji Dhyanamahila channel ప్రేక్షకులకి అందరికీ ఈ వరల్డ్ ఎన్వైరన్మెంట్ డేకి నా శుభాకాంక్షలు అనమాట. Wishes to you all. నా పేరు డాక్టర్ సత్యదీప, ఆయుర్వేదిక్ డాక్టర్ని నేను. ఒకటే ఒక అడ్వైజ్ ఏంటంటే, అందరికీ తెలుసు కానీ ఇప్పటి నుంచి ఇంకా ఎక్కువ చేద్దాం. ఈ పర్యావరణాన్ని, ఈ ఎన్వైరన్మెంట్ని కాపాడడానికి మరీ మరీ ప్రయత్నాలు చేద్దాం. ఎక్కువ చెట్లు నాటుదాం. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం వచ్చేసింది. సో ప్రతి ఒక్కరు ఒక్క చెట్టు నాటితే కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది. అలాగే ఈ ప్లాస్టిక్ యూసేజ్ని కూడా అవాయిడ్ చేద్దాం. So that's the only thing I would say. So happy environment day to all the audience. Thank you.
Dhyanamahila Patriji Dhyanamahila ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ఈ జూన్ 5వ తారీఖున వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే సందర్భంగా, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ పర్యావరణ దినోత్సవం రోజు మనకు బాధ్యత కూడా మనం మళ్ళీ ఒకసారి ప్రచారం చేయాలి, అవగాహన పెంచుకోవాలి, అవగాహన ఇవ్వాలి. పర్యావరణం ఎంతో స్వచ్ఛంగా ఆరోగ్యం ఉంటే మన ఆరోగ్యం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. కలుషితమైనటువంటి ప్లాస్టిక్ వాడకుండా పేపర్ కవర్స్ వాడడము, క్లాత్ కవర్స్ వాడడం అలవాటు చేసుకోవాలి. ప్రతి పిల్లల్లో, ప్రతి గృహిణిలో కూడా ఈ అవగాహన పెరిగి మీ దగ్గర నుంచి, మన ఇంట్లో నుంచే స్టార్ట్ కావాలి అవగాహన అనేది. పర్యావరణానికి మనకు ఎంతో సంబంధం ఉంది. మన ఇంట్లో ఒకప్పుడు తోరణాలు కట్టుకునేవాళ్ళు మామిడాకులతో, తులసి చెట్టు పెట్టుకునేవాళ్ళు. ఈరోజు ఇంట్లో అన్ని ప్లాస్టిక్ పెట్టుకుంటున్నారు, తోరణాలు కూడా ప్లాస్టిక్ కడుతున్నారు. సో మన ఇంటి గడప కూడా చెక్కతో ఉంటుంది. సో మన మంచాలు చెక్కలతో తయారు చేస్తారు. మన ఇంట్లో చాలా ఫర్నిచర్ చెక్కలతో తయారు చేస్తారు. ఆ రకంగా పర్యావరణానికి మనకు చాలా లింక్ ఉంది. దాన్ని మనం అర్థం చేసుకొని వృక్ష దేవతల్లాగా చూస్తూ వాటి నుంచి వృక్షాలు లేకపోతే మన ఆరోగ్యం బాగుండదు. మనకు 50% ఒక లంగ్ అనేది మనకి వృక్షాల మీద ఆధారపడింది. మనం వదిలే కలుషితమైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు, చెట్లు పీల్చుకొని మనకు అవి మంచి ఆక్సిజన్ అందిస్తున్నాయి. కాబట్టి పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఈ భూమిని, ఈ క్షేత్రాన్ని కలుషితం చేసేటువంటి ప్లాస్టిక్ వాడకాన్ని మానేస్తూ, అనవసరమైనటువంటి విష పదార్థాలు, అనవసరమైనటువంటి కెమికల్స్ ఎరువులుగా వాడుతూ మనం తినే ఆహార పదార్థాలు కూడా పాడు చేసుకోకుండా, మన ఇంట్లో కూడా అనవసరమైనటువంటి కెమికల్స్ వాడకుండా, పెర్ఫ్యూమ్స్ అని, రూమ్ ఫ్రెషనర్స్ అని ఇలాంటివి వాడకుండా సహజంగా ఒక మల్లె చెట్టు, ఒక పూల చెట్టు పెంచితే మంచి వాసన వస్తుంది. సహజత్వానికి అలవాటు పడదాం. ప్రకృతి ఇచ్చేటువంటి పర్యావరణాన్ని మనం కాపాడుకొని మనం ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
నమస్తే, నేను మీ doctor Sunitha Grace, ayurvedic surgeon and proctologist. Patriji Dhyanamahila ప్రేక్షకులందరికీ కూడా వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే శుభాకాంక్షలు. సో మన పర్యావరణం ఎంత శుభ్రంగా, నీట్గా ఉంటుందో, హెల్తీగా ఉంటుందో, మనం కూడా అంతే హెల్తీగా ఉంటాం. సో ప్రకృతిని ఎంత పరిరక్షించుకుంటామో మన ఫ్యూచర్ జనరేషన్స్ని అట్లాగే మన హెల్త్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. మీ అందరికీ తెలుసు కదా, పట్టణాల్లో అంత ఎంత పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్ ఉంటుందో, చెత్త క్లియర్ చేసే దగ్గర నుంచి మన చుట్టూ మొక్కలు లేకపోవడం, అంత కాంక్రీట్ జంగిల్ అయిపోయింది. సో ఆక్సిజన్ క్వాలిటీ సరిగా ఉండట్లేదు. సో ఎయిర్ పొల్యూషన్ మూలాన ఎంతమంది శ్వాస సంబంధ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, ఇమ్యూనిటీ ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. వీటన్నింటినీ కూడా మనం తగ్గించుకోవాలంటే ఈ ఎన్విరాన్మెంట్ మీద, అంటే మన చుట్టూ పర్యావరణం ఎలా ఉందో అనే దాని మీద చాలా అవగాహన ఉండటం, ఇంట్రెస్ట్ ఉండటం, దాన్ని కేర్ చేయటం చాలా ఇంపార్టెంట్. సో మనం చూస్తాం కదా, మన ఇంట్లో చెత్త ఉంటే ఉంచుకుంటామా? నెక్స్ట్ డే మార్నింగే బయట పెట్టేయాలి, దాన్ని డిస్కార్డ్ చేసేయాలి. ఎందుకు? మీకు తెలుసు, దాని మూలాన వచ్చే ఆ బ్యాడ్ స్మెల్ నుంచి మనకి చాలా వరకు ఇబ్బందులు, హెల్త్కి సంబంధించిన ఇబ్బందులు వస్తాయనేది మనకు తెలుసు. అటువంటప్పుడు మనం ఇంట్లోంచి పడేసాం బయట, అది క్లియర్గా మళ్ళీ ప్రాపర్ వేలో డిస్పోజ్ అయిందా లేదా మనం చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మనం ప్లాస్టిక్ ఎంత వాడుతున్నామంటే అంత వాడుతున్నాం. దానివల్ల భూమిలో ఉండే అంటే సారం తగ్గిపోతుంది. దాన్ని ఆ ప్లాస్టిక్ మట్టిలో వెళ్ళి ఆ ప్లాస్టిక్ మళ్ళీ మనం తాగే వాటర్లో కూడా కనపడుతుంది. సో ఆ రీసెర్చ్ అన్నీ చూస్తే మనకి ఎంత ఘోరంగా మనం ఎలాంటి అంటే హెల్త్ ఆ స్టాండర్డ్స్ పడిపోతూ ఉన్నాయో అంతే రోగాలు మనకి ఎక్కువ అవుతున్నాయి. పర్యావరణంలో ఉండాల్సిన క్వాలిటీ ఎంత తగ్గిపోతూ ఉందో మనలో అన్ని రోగాలు పెరుగుతూ వస్తున్నాయి. సో మీకు అందరికీ తెలుసు, ప్రకృతిని మీరు పరిరక్షించుకుంటే ప్రకృతి మిమ్మల్ని కాపాడుతుంది అని. So just remember this concept and take care of your అంటే సరౌండింగ్స్. మీ చుట్టుపక్కల ఉన్న పర్యావరణాన్ని మీరు ప్రాపర్గా హెల్తీగా ఉంచితే మన వైపు నుంచి ఒక చిన్న ఏమంటారు కంట్రిబ్యూషన్ అనుకోండి towards a bigger cause. Thank you.
ప్రేక్షకులందరికీ ఎర్త్ డే శుభాకాంక్షలు. ప్రతిరోజు కూడా ఎర్త్ డే సెలబ్రేట్ చేసుకోవాలి. భూమిని పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత. ఈ భూమి మనది కాదు, మనం ఈ భూమి మీద కిరాయికి ఉంటున్నాము. అలాగే ఈ శరీరమే మనది కాదు, ఈ శరీరం కూడా మనం కిరాయికి తీసుకున్నాము. సో ఈరోజు నేను చెప్పబోయే సందేశం ఏమంటే, ప్రతిరోజు కూడా మనము బాధ్యతగా ఈ భూమి మీద మనం నివసించాలి. వనరులు అన్నీ కూడా ఆలోచించి ఉపయోగించాలి. అండ్ ప్రకృతికి హార్మోనియస్గా ఉంటూ ప్రకృతిని విధ్వంసం చేయకుండా ప్రతి ఒక్క అడుగు కూడా జాగ్రత్తగా పయనిస్తూ సంతోషంగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఆ సంతోషాన్ని ప్రతి ఇతరుల జీవులకి పాల్పంచుకోవడము మన ధర్మము. హరి ఓం.
ప్రేక్షకులకు నా నమస్కారం. నేను మీ సూర్యకళ. ఈరోజు మనం ఎర్త్ డే జరుపుకుంటున్నాము.
మనందరికీ తెలుసు, భూతాపం పెరుగుతోంది. దానికి కారణం మానవాళి, మనుషుల వల్లే ఈ భూతాపం పెరుగుతోంది అనే విషయం మనకు తెలుసు. కాబట్టి ఆ కారణాలు మనమే మార్చుకోవాలి. ఈ పంచభూతాలని కాపాడే బాధ్యత మనపై ఉంది. ఏ జీవి సృష్టించినంత నష్టం మానవాళి సృష్టిస్తోంది. దాన్ని మనము మన అవసరాల ద్వారా తగ్గించుకుంటూ పోతే కాపాడగలుగుతాము. మనం వాడే వస్తువులు విష రసాయనాలు కాకుండా చూసుకోవాలి, హార్మ్ఫుల్ కాకుండా చూసుకోవాలి. కెమికల్ బేస్డ్ పేస్ట్ నుంచి టాయిలెట్ క్లీనర్ వరకు మనము దంతమంజన్ ద్వారా, బయోఎంజైమ్స్ ద్వారా మనం మానుకోవచ్చు, మార్చుకోవచ్చు. ఆ దిశలో ప్రేక్షకులందరూ మారతారని, మనందరం మనం చేస్తున్న నష్టాన్ని పూరించడానికి ఈ రకంగా ప్రయత్నం చేస్తామని ఆశిస్తూ అతి శుభాకాంక్షలు తెలుపుతూ నమస్తే.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవిసిద్ధ డాక్టర్ అనంత్ కుమార్, ఎండి పంచగవ్య, హైదరాబాద్ మరియు నిజామాబాద్ నుండి. patriji ధ్యాన మహిళ ఛానల్ ప్రేక్షకులందరికీ ముందుగా ఈ పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు అండి. ఈరోజు పర్యావరణ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను మీ అందరికీ. అయితే దీనిలో మీరందరూ భాగంగా పాల్గొనాలనేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రకృతి ఉంటేనే మనం ఉన్నాం. ఆ ప్రకృతిలో మనము ఉంటున్నాం కాబట్టే మనం దాని గురించి మనకు కాపాడుకునే బాధ్యత మనందరికీ ఉన్నది. అయితే దీని లోపల మన స్వామీజీ ఏం చెప్పారు ముద్దుగా, ప్రకృతిని కాపాడుకోవడం, అహింస, మళ్ళీ తర్వాత వచ్చి ధ్యానము. అయితే ప్రకృతిలో ఉన్న ఈ పంచభూతాలని మనం ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో అప్పుడు శరీరం కూడా మనల్ని కాపాడుకున్నట్టే లెక్క. ఎందుకంటే మన శరీరము పంచభూతాలతో నిర్మితమై ఉంది. ఎప్పుడైతే శరీరం పంచభూతాలతో నిర్మితమై ఉందో, అయితే పంచభూతాల్లో నిర్మితమైందని ఎలా అనేసి అనుకుంటున్నారు అనేసి అంటే, దీనికి సింపుల్గా మనకు ఈ చరక సంహితలో, అష్టాంగ హృదయంలో వీటి గురించి వివరించారు. దాన్ని వివరించడానికి కొంచెం ప్రయత్నిస్తాను. ఎలా అంటే, గాలి, నిప్పు, నీరు, నింగి, నేల ఏవైతే ఉన్నాయో ఈ పంచభూతాలు శరీరం లోపల వాత, కఫ, పిత్తాలుగా విభజించబడ్డాయి. శరీరానికి పై భాగము కఫముగా అంటే నీటి తత్వము మరియు గాలి తత్వము. తర్వాత వచ్చేసి ఈ ఛాతి నుంచి నడుము భాగం దగ్గర ఏదైతుందో పిత్తతత్వము అంటే అగ్ని మరియు ఆకాశము. తర్వాత నడుము నుంచి కిందికి వచ్చేసారనుకోండి, ఆటోమేటిక్లీ ఏం జరుగుతుంది ఇక్కడ, గాలి మరియు నిప్పు అండ్ నేల, ఈ యొక్క మూడింటి సంగమంతో వాత ప్రవృత్తిగా మనం చెప్పుకుంటున్నాము. ఈ విధంగా మనం చూసుకుంటా ఉంటే మన శరీరము పంచభూతాలతో నిర్మితమై ఉంది. ఎప్పుడైతే ఈ శరీరం లోపల ఉన్న 5 ఎలిమెంట్స్ ఎప్పుడైతే బ్యాలెన్స్ ఉంటాయో శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మీకు కనిపిస్తున్న, కంటికి కనిపిస్తున్న ఈ ప్రపంచం ఏదైతే ఉందో ఇదంతా బ్యాలెన్స్ ఉండాలని అంటే ప్రతి ఒక్కరూ ఈ వచ్చే ఇప్పుడు వర్షాకాలం ఉంది, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని కోరుకుంటున్నాను. మినిమం ఒక 10 మొక్కలు నాటండి మీ దగ్గర ఉన్నప్పుడు, దాన్ని కేరింగ్ చేయండి. ఇలా ప్రతి ఒక్కరు ఒక 10 మొక్కలు నాటారనుకోండి, అద్భుతంగా పర్యావరణాన్ని మీరు రక్షించడం వాళ్ళు అవుతారు. ఒకవేళ మీ ఇంట్లో మొక్కలు ఉన్నా కానీ వాటిని కూడా చాలా బాగా కేర్ చేసుకోండి. మీరు లేని పక్షంలో ఎవరితోనైనా నీరన్నా పోపించడానికి ప్రయత్నించండి. ఇక వర్షాకాలం ఉంటుంది కాబట్టి ప్రకృతి దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. దాంతోపాటు మీరు కూడా ఈ ప్రకృతికి కొద్దిగా సహాయపడాలి. ఎందుకంటే దీంట్లో మనం పుట్టాం కాబట్టి దాని యొక్క రుణం మనం తీర్చుకోవాలి. అందుకోసము యజ్ఞము, చెట్ల పెంపకము, అహింస, తర్వాత చేసి ధ్యానం. ధ్యానం ఎందుకు అనేసి అంటే ఆ ప్రకృతి లోపల ప్రకృతి ఎనర్జీ ఏదైతే ఉంటుందో, యూనివర్సల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో మనము దాన్ని ఆస్వాదించగలగాలి, తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే మనం తెలుసుకోగలుగుతామో అప్పుడు శరీరం అనేది ఉన్నత స్థితికి వెళ్ళిపోతుంది. అండ్ patriji ఏదైతే కలలు కన్నారో అందరూ మాస్టర్స్ కావాలనేసి ఆ కళ ఖచ్చితంగా నెరవేరుతుంది. ఓం నమస్తే జీ, వందే మాతరం.